మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకందరికీ స్వాగతం. సుబ్రహ్మణ్య షష్ఠి, దీన్నే సుబ్బారాయుడు షష్ఠి అని కూడా అంటాం. అసలు సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మనం చేసే పూజ విధి విధానాలు ఏమిటి, అసలు ఈరోజు నియమాలు ఏమిటి అనేవి కూడా మనం తెలుసుకుందాం. మార్గశిర శుక్ల షష్ఠిని మనం సుబ్రహ్మణ్య షష్ఠిగా చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే దీనికి ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి దేనికి సంకేతంగా చెప్తాము అంటే, తారకాసురుడనే రాక్షసుడి యొక్క వధకి ప్రతీకగా మన యొక్క షష్ఠిని, ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని చేసుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఎవరైతే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేస్తారో, అంటే అభిషేకము, అర్చన, ఉపవాసము, అలాగే ఇక్కడ మనం ఎర్రటి పూలతో స్వామివారిని అర్చించడము, ఇలాంటివన్నీ ఎవరైతే చేస్తారో, అంటే ఈయనకి గంధాదుల పుష్పాలతో కూడా ఎవరైతే అర్చన చేస్తారో వాళ్ళందరికీ కూడా సర్వ సమస్తమైన ధర్మబద్ధమైన కోరికలు కూడా నెరవేరుతాయి అని చెప్పి మనకి ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరికైతే సంతానం లేదో సత్సంతానం కోసం, వంశాభివృద్ధి కోసం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ధర్మబద్ధమైన జీవితానికి, బుద్ధి కుశలతకి, అలాగే ఇక్కడ ఆరోగ్యానికి, ఆర్థిక వ్యవహారాలకి అన్నింటికీ కూడా, అంటే జన్మ జాతకంలో కూడా కుజదోషమున్న, నాగదోషమున్న ఇలాంటివన్నిటికీ కూడా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది ఎంతో ఉత్కృష్టమైనదిగా చెప్పవచ్చు. అలాగే మామూలుగా ఈరోజు ఈ ఏదైతే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి ఉందో, ఈ సుబ్బ సుబ్బరాయుడు షష్ఠి ఉందో, ఈరోజు స్వామివారికి మనం ఏది మిగిలిన వాటిలో ఏదో టిఫిన్ తిని ఊరుకుంటాము అలా ఉండడానికి ఉండదు. ఈరోజు ఉండగలిగే వాళ్ళు మాత్రం తప్పనిసరిగా పళ్ళు లేదా పాలును స్వీకరించి ఉపవాసం తప్పనిసరిగా చేయాలి. మీ అంటే మనకి మిగిలిన ఉపవాసాల్లో ఏమైనా అల్పాహారంగానే అలాంటివి చేస్తూ ఉంటాం, కానీ ఇక్కడ సుబ్రహ్మణ్య షష్ఠికి మాత్రం ఎటువంటి అల్పాహారాలు అలాంటివి చేయడానికి లేదు. పూర్తి ఉపవాసం అనేది మాత్రం ఇక్కడ ఈ షష్ఠి రోజు ఉండాలి. అలాగే సహజంగానే ఈ షష్ఠి రోజు ఏవి వేడి పదార్థాలు తినరు. కొన్ని ప్రాంతాల్లో వాళ్ళకైతే కొన్ని ఆచారాలు కూడా ఉంటాయి. ఇప్పుడు నాగుల చవితికి కానీ షష్ఠికి కానీ కొంతమంది సుబ్రహ్మణ్య స్వామికి వేడి తగులుతుందని కొన్ని చోట్ల దీపారాధన కూడా చేయరు. ఓన్లీ అగరత్తు మాత్రమే చూపించి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి అన్నప్పుడు సూర్య భగవాన్ని చూపించడం అనేది జరుగుతుంది. కొంతమంది చేసే విధానం కూడా ఇలా ఉంటుంది. అలాగే ఈరోజు వాళ్ళు తల రుద్దుకోవడం కూడా చేయరు, ఉత్తి తల నీటి స్నానం మాత్రమే చేస్తారు. ఎందుకంటే కుంకుడుకాయి అలాంటివి రుద్దుకుంటే ఆ కళ్ళలోకి స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్ళలోకి ఈ పులుసులు అలాంటివి వెళ్ళి, అంటే భావన, మనం చేసే ప్రతి దాన్ని కూడా భావనగా భావించినప్పుడు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి ఉత్తి చన్నీటి స్నానం మాత్రమే చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు వేడి పదార్థాలు తినడం కానీ, కొద్దిగా గోరువెచ్చగా ఉన్న తర్వాత ఈ పాలు అలాంటివి తాగుతారు కానీ అలాంటివి కూడా ఏమీ పానీయాలు కానీ అలాంటివి కూడా స్వీకరించరు వేడివి. అలాగే ఈరోజు ముఖ్యంగా స్వామివారికి దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయాలు ఉంటే వాటికి వెళ్ళి అక్కడ అభిషేకాలు చేయించుకోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ సుబ్బారాయుడు షష్ఠి రోజు మనకి తూర్పుగోదావరి జిల్లా అటుకేసి అయితే బిక్కవోలు అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది విశేష దేవాలయం ఉంది. అక్కడ కానీ జాగరణ చేస్తే, నిద్ర అంటే అక్కడ కానీ నిద్ర చేస్తే ఆ రోజు రాత్రి మళ్ళీ సుబ్రహ్మణ్య షష్ఠి వచ్చే సమయానికల్లా తప్పకుండా వంశాభివృద్ధి జరుగుతుంది అని చెప్పి మనకి అక్కడ పురాణాల ప్రకారంగా చెప్పడం అనేది జరుగుతుంది. ఇటు గుంటూరు జిల్లా అటుకేసు వచ్చేటప్పటికి మనకి మోపిదేవి అటుకేసు కూడా వెళ్ళి దర్శనాలు చేసుకురావడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మనకి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రము, ఇలాగే భుజంగ స్తోత్రము ఇలాంటివి చదువుకోవడం, అలాగే లేదా కరావలంబ స్తోత్రం చదువుకోవడం అనేది చేస్తుంది. అలాగే ఈ రోజు ఉండే సుబ్బారాయుడు షష్ఠి నుంచి మళ్ళీ సంవత్సరం వచ్చే సుబ్బారాయుడు షష్ఠి వరకు కూడా ఎవరైతే ఈ సంవత్సరం అంతా కూడా వచ్చే షష్ఠులని నియమాలతో పాటిస్తారో, ఇప్పుడు ఎలా ఉపవాసం ఉండి పాటిస్తారో వాళ్ళకి సంతానం లేని వాళ్ళకి తప్పనిసరిగా సంతానం కలుగుతుంది అని చెప్పవచ్చు. అలాగే ఎవరైనా కుజుడికి సంబంధించింది కాబట్టి ఎక్కువగా కుజు దోషాలు ఉన్న వాళ్ళు, అలాగే చర్మ వ్యాధులతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అలాగే పిల్లల్లో స్థిరత్వం లేకపోవడం లేదా పిల్లల్లో ఉత్సాహం లేకపోవడం, వాళ్ళ జీవితాల్లో చదువు కావచ్చు, ఉద్యోగాలకు కావచ్చు, వివాహానికి కావచ్చు, ఏ రకమైన ఇబ్బందులు ఉన్నా కూడా ఈ సుబ్రహ్మణ్య ఆరాధన వల్ల, ఈ యొక్క ఏదో దీక్ష ఏదైతే చేస్తామో ఆ దీక్ష వల్ల తప్పనిసరిగా మంచి ఫలితాలు కనబడతాయి అని చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే వివాహం ఆలస్యమైన వాళ్ళకు కూడా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది, అలాగే వీళ్ళు చేసే మంగళవారాలు కానీ షష్ఠులు కానీ నియమాలతో ఉపవాసాలతో ఉండడం, ఆ రోజు తరిగిన వస్తువులు తినకపోవడం ఇలాంటివి చేయడం. కొంతమంది అయితే పొట్లకాయ కూడా తినరు, అది ఈ మంగళవారాలు షష్ఠులు ఉపవాసాలు చేసేవాళ్ళు. కాబట్టి అలాంటి నియమాలను కూడా పాటించడం. ప్రతి షష్ఠికి శుద్ధ షష్ఠికి కూడా కొన్ని దేవాలయాల్లో అయితే మనకి వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. ఆ కళ్యాణాల్లో పాల్గొన్న, ఆ కళ్యాణానికి సంబంధించిన అక్షతలు ప్రసాదాలు స్వీకరించినా కూడా వివాహం తొందరగా అవుతుంది అని చెప్పి పెద్దలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా షష్ఠి రోజు మాత్రం ఇక్కడ మనం వెండి పడిగెలు, ముక్కు, చెవులు కూడా మనకి హుండీలో వేయడం అనేది కనబడుతూ ఉంటుంది. సుబ్బారాయుడు షష్ఠి రోజు మనకి సుబ్బారాయుడు షష్ఠికి ప్రత్యేకంగా కొన్ని ప్రాంతాల్లో మనకి తీర్థం కూడా చేస్తూ ఉంటారు.
అక్కడ మనకి వెండి పడగలు అవన్నీ కూడా హుండీలో వేయడం వల్ల మన పిల్లలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెవిపోట్లు అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి. అంటే అనారోగ్య సమస్యలు, చీములు కారడం అలాంటివి ఉండవు. అందుకనే చూడండి, మనకి నాగుల చవితికి వాటికి కూడా మనం ఆ పుట్టమన్నును తీసుకొచ్చి పిల్లల ముక్కులకి చెవులకి కూడా రాస్తూ ఉంటారు. దానికి కారణం కూడా ఇదే అనమాట. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఇంట్లో వెండి పడక ఆవు పాలు సమర్పించుకుని ఆరాధన చేసుకోవచ్చు. ఇక్కడ విశేషం ఏంటంటే షష్ఠి ఆదివారం వచ్చిన రోజైతే ఇంకా విశేషంగా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది ఎక్కువగా, అంటే ప్రతిసారి అన్ని చోట్ల కూడా విశేషంగానే జరుగుతుంది. కానీ ఆ తిథి వారం కలిసి వచ్చినప్పుడు మాత్రం ఎక్కువ పవర్ఫుల్ అనమాట. ఆ రోజు మాత్రం షష్ఠి ఆదివారం కలిసి వచ్చిన రోజైతే ఇక్కడ ఇంకా అనుకూలంగా ఉంటుంది. మనం సుబ్రహ్మణ్య స్వామి అనేటప్పటికి ఏం చెప్తాం, ఒక పాము ఆకార సర్ప ఆకారంలో చెప్తాం. మరి సర్పాకారం అనేది ఎక్కడ ఉంది అంటే మన శరీరంలోనే ఉంది అని చెప్పవచ్చు. ఎందుకంటే మన శరీరంలో వెన్నుపామును చూస్తే చూడండి, వెన్నుపాము మనకి ఉంటుంది కదా, అక్కడ కుండలి శక్తి ఏదైతే ఉందో అది మనకి మూలాధార చక్రంలో మూడు చుట్లుగా చుట్టుకుని ఈ యొక్క తోకని నోటితో కరుచుకుని అట్లా పట్టుకుని అలా మందంగా ఉంటుందిట. ఎప్పుడు కుండలిని శక్తి ప్రతి వాళ్ళ శరీరంలోనూ ఉంటుంది. ఆ మూలాధారం చక్రాన్ని మన కుండలి శక్తిని ఎప్పుడైతే షట్చక్రాల్ని యాక్టివేట్ చేస్తామో అప్పుడు అవి మనకి వెన్నుపాము గుండా వెళ్ళి ఈ సహస్రారానికి చేరుతుంది. ఎప్పుడైతే సహస్రారంలో ఉంటుందో చేరుతుందో అక్కడ అమృతధారలు ఉంటాయి. ఆ అమృతధారలు ఏమిటి అంటే ఇక్కడ మన ఈ యొక్క వెన్నుపాముని ఏదైతే ఉందో దాని పామును మనం షట్చక్రాల ద్వారా భేదన చేసినప్పుడు అక్కడ ఏదైతే మనకి ఈ మూలాధార చక్రంలో ఈ ఆది దంపతులు ఎవరైతే ఉన్నారో ఆ ఆది దంపతుల్ని చేరడం అనేది జరుగుతుంది. అంటే ఇది మోక్ష మార్గానికి కూడా మనకి ఈ సాధన అనేది ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పి మనకు చెప్పడం అనేది జరుగుతోంది. కాబట్టి ఈ ఉపాసనా క్రమంలో కూడా సుబ్రహ్మణ్య ఆరాధన అనేది చాలా ఉత్కృష్టమైనది. ఎవరైతే సుబ్రహ్మణ్య ఆరాధన కానీ, ఈ షష్ఠి రోజు సుబ్రహ్మణ్య సంబంధించిన మహిమలు కానీ, ఆయనకి సంబంధించిన భుజంగ స్తోత్రం కానీ, ఆయనకి సంబంధించిన కరావలంబ స్తోత్రం కానీ, ఆయన అర్చనలు అభిషేకాలు ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి సత్సంతానాన్ని ఇచ్చి వంశాభివృద్ధిని ఇచ్చి ఈ జన్మకి ఇది లేదు, నాకు లోటు లేదు అని అనకుండా కూడా ప్రతి మనిషిని కూడా అంటే ప్రతి జీవిని కూడా ఆయన ఉద్ధరింపజేస్తాడు. అంత్యమున ఆయన యొక్క సన్నిధిని చేరడం అనేది జరుగుతుంది.